Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. Dwarampudi Chandrasekhar Reddy Kakinada మాజీ ఎమ్మెల్యే. ఒకప్పుడు నియోజకవర్గంలోని కాదు జిల్లాలోనే నా అంతటి వాడు లేడంటూ విచ్చలవిడిగా చెలరేగిపోయిన లీడర్. ఇంకా చెప్పాలంటే సరిగ్గా కాకినాడ సిటీలోనే నేనే రాజు నేనే మంత్రి అన్నంతగా విర్రవీగిపోయాడు మాజీ ఎమ్మెల్యే. కానీ కాలం మారింది. ఓటర్లు ఒక్క పెట్టిన ఈడ్చి కొట్టి తంతే దెబ్బకి మనోడు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించడమే కాదు, ఆయన కనీసం ఇప్పుడు అత్తాపత్తా లేని పరిస్థితి. ఇన్నేళ్లు లేనిది బర్త్డే వేడుకల్ని సైతం నియోజకవర్గం దూరంగా హైదరాబాద్లో కుటుంబ సభ్యులు అత్యంత సన్నిహితుల మధ్యనే జరుపుకున్నారట. సో ఎప్పుడు కూడా కాన్స్టిట్యున్సీలో వెళ్ళి ఆ కార్యకర్తల మధ్య జరుపుకునే వాళ్ళు ఇప్పుడు మాత్రం కేవలం కుటుంబ సభ్యులతో జరుపుకున్నారు. ఇదే ఇప్పుడు talk of the Kakinada. So ముందు వెనక చూసుకోకపోతే అలాగే ఉంటుందిరా అబ్బాయి అంటూ కూడా గోదావరి స్టైల్లో సటైర్స్ కూడా గట్టిగా పడుతున్నాయి అంటున్నారు విశ్లేషకులు. ఇప్పటి వరకు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు గెలిచారు ద్వారంపూడి. అయితే ఎప్పుడూ లేని విధంగా ఈసారి యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు ఓట్ల భారీ తేడాతో tdp అభ్యర్థి కొండబాబు చేతిలో ఓడిపోయారు చంద్రశేఖర్ రెడ్డి. అయితే ఎన్నికల్లో పోటీ అన్నాక గెలుపోటములు సహజమే అయినా ఈ స్థాయి ఓటమిని మాత్రం అస్సలు ఊహించలేదు ద్వారంపూడి. కాకినాడలో గత గత నాలుగు ఎన్నికల్ని పరిశీలిస్తే ఎవరు గెలిచినా మెజార్టీ పాతిక వేల లోపే. కానీ ఈసారి అంతకు రెట్టింపు అవడంపై చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. సో ఈ మెజార్టీ చూసినప్పటి నుంచి మాజీ ఎమ్మెల్యే కూడా తెగ మదన పడిపోతున్నారని పార్టీ వర్గాల టాక్. గెలుస్తాం అనుకున్నాం, సరే పోనీ ఓడిపోయాం, అందులోనూ ఇంత ఘోరంగానా అంటూ సన్నిహితుల దగ్గర ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. పైగా నియోజకవర్గంలో ఎక్కువగా ఉండటానికి కూడా ఇష్టపడటం లేదట. ఈ క్రమంలోనే తాజాగా ఆయన బర్త్డే వేడుకల ప్రస్తావన వస్తుంది సెగ్మెంట్లో. అయితే జులై ఎనిమిదిన వైఎస్ఆర్ జయంతి రోజునే Dwarampudi Chandrasekhar Reddy పుట్టినరోజు కావడంతో ఏటా ఆ రోజున గ్రాండ్గా సెలబ్రేషన్ చేసేవారు ఆయన. కానీ ఫస్ట్ టైం ఈసారి ఆ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు ద్వారంపూడి. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య హైదరాబాద్లో సింపుల్గా సెలబ్రేట్ చేస్తున్నారు ద్వారంపూడి. ఆయన అనుచరుల మధ్య కూడా ఇప్పుడు ఇదే చర్చ అట. అయితే ఎప్పుడూ లేనిది ఇలా అవుట్ ఆఫ్ స్టేషన్ ఎందుకు వెళ్ళారంటూ కూడా తెగ గుసగుసలాడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడిప్పుడే జనాల్లోకి రావడం ఇష్టం లేదా, లేక వస్తే వాళ్ళు వేసే ప్రశ్నలు సమాధానాలు చెప్పలేదా అన్న మాటలు ప్రశ్నలు సైతం వినిపిస్తున్నాయి కాకినాడలో. ఎన్నికలకు ముందు pawan kalyan ద్వారంపూడి మధ్య డైలాగ్ వార్ నడిచింది. దమ్ముంటే పవన్ నాపై పోటీ చేయాలంటూ కూడా అప్పట్లో సవాల్ చేశారు ద్వారంపూడి. ఇక రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన పరిణామాలతో ఉద్యోగులు విధులకు ఆటంకం కల్పించారంటూ మాజీ ఎమ్మెల్యే మీద పోలీసులు కేసు బుక్ చేశారు. అయితే మరోవైపు ఆయన అక్రమ వ్యాపారాలపై దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ద్వారంపూడి కనుసన్నల్లోనే రేషన్ బియ్యం మాఫియా నడుస్తుందని స్వయంగా మంత్రి కామెంట్ చేసిన పరిస్థితి నెలకొంది. దాదాపు ముప్పై ఐదు వేల క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని ఇప్పటిదాకా సీజ్ చేశారు అధికారులు. సో వాటి విలువ దాదాపు వంద కోట్ల రూపాయల దాకా ఉంటుందని అంచనా వేశారు. ఈ సరుకంతా మాజీ ఎమ్మెల్యేదన్న ప్రచారం నడుస్తుంది. సో నిజంగా ఒక రకంగా గోదావరి జిల్లాలో వేరీస్ ద్వారంపూడి అనే ఒక స్లోగన్ నడుస్తుంది. ఈ నిజంగా ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.